హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో ఈరోజు టమాటో రేట్లు ఏ విధంగా పడింది, ఈరోజు టమాటో స్టాక్ అనేది ఏ విధంగా వచ్చింది అనే విషయం గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇక ముందుగా ఈరోజు మనం స్టాక్ సమాచారం మాట్లాడుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే స్టాక్ అనేది ఈరోజు ఒక మూడు నుండి నాలుగు లారీలు అనేది పెరిగిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక మొదట నాటికాయలు చూస్తే కనుక ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయండి, ట్వంటీ ఫైవ్ కిలో బాక్సెస్. వివిధ ప్రాంతాల ఇంకా వచ్చినటువంటి కాయలు అంటే భూపాల్ ఇంకాను నాటికాయలు వస్తూ ఉంది. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్, కాస్గంజ్ ఇంకాను నాటికాయలు వస్తూ ఉంది. అదేవిధంగా గుజరాత్లోని అహ్మదాబాద్ ఇంకా కూడాను నాటికాయలు వస్తూ ఉందండి. క్వాలిటీని బట్టి రేట్లు అనేది పడుతూ ఉందండి. ఇక ఈరోజు క్వాలిటీని బట్టి రేట్లు చూస్తే కనుక నాలుగు వందల రూపాయల నుండి ప్రారంభమై టాప్ రేట్ చూస్తే కనుక ఆరు వందల రూపాయల వరకు పడిందండి. Today twenty five kilo boxes desi tomatoes in Delhi market four hundred rupees to depends on quality six hundred rupees top and top. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక ఇరవై ఐదు కేజీల బాక్సు ఇది కూడాను అహ్మదాబాద్ గుజరాత్ ఇంకా ఎక్కువగా హైబ్రిడ్ వస్తూ ఉందండి. భూపాల్ ఇంకా కూడాను హైబ్రిడ్ కాయలు పోతా ఉంది. ఇందూర్ ఇంకా ఒకటి రెండు లారీలు మాత్రమే ఇప్పుడు హైబ్రిడ్ అనేది పోతా ఉందండి. ఇందూరులో స్టాక్ అనేది తగ్గిందండి. ఇప్పుడు ఎక్కువగా వస్తూ ఉండేది అహ్మదాబాద్ ఇంకా వస్తూ ఉందండి. రేట్లు చూస్తే కనుక నాలుగు వందల రూపాయల నుండి ఐదు వందల రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today twenty five kilo boxes hybrid tomatoes in Delhi market four hundred rupees to five hundred rupees top and top, it's depends on quality. ఇది ఈ రోజు ఢిల్లీ మార్కెట్లో టమాటో రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.